అందరికీ నమస్కారం. ఈరోజు ఫామ్లో ఇది ఎర్లీ మార్నింగ్ పొద్దుగాల పొట్టేళ్ళని బయటికి పంపించినాం. బయటికి పంపించినాక గడ్డి కోసుకొచ్చిండు. ఎడ్జులూసను సూపర్ మామూలుగా గడ్డి మూడు అండ్ వీటితో పాటు శనగ శాత నాలుగు కలిపి మిక్సింగ్ చేసి వేయటం జరుగుతుంది. ఉదయం సాయంత్రము మధ్యాహ్నం దానా వేస్తాము. ఇంత చాప్ కట్టర్లో కట్ చేసి మధ్యాహ్నం దానా, సాయంత్రం నైట్ మళ్ళీ దానా వేస్తాము. ఆ వీడియో మొత్తం రేపు ఆరు ఎల్లుండి నేను లేను అందుబాటులో, అందుకనే ఫామ్లో రేపు ఆరు ఎల్లుండి అసలు ఉదయం నుంచి నైట్ వరకు ఏమేమి వేస్తున్నాము, ఏమేమి దానా వేస్తున్నాము, ఎట్లా ఎలాంటి గడ్డి వేస్తున్నాము అనే దాని గురించి వీడియో తీస్తా రేపు ఎల్లుండి. ఇదే పరిస్థితి. ఎర్లీ మార్నింగ్ రావటం రావటమే మొత్తం షెడ్ మొత్తం క్లీన్ చేస్తాడు. క్లీన్ చేసి వాటరు అన్నీ నీట్గా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పడతాడు. పట్టి బయట పొట్టేలను బయటికి తోలి ఇప్పుడు ఈ గడ్డి కట్ చేస్తాడు. గడ్డి కట్ చేసినాక ఈ నాలుగు రకాలు ఉంది కదా, ఈ నాలుగు రకాల గడ్డి అన్నీ మిక్సింగ్ మిక్సింగ్ బాగా పుష్టికరంగా తింటున్నవి నాలుగు రకాల గడ్డి. కావున మీరు కూడా అన్నీ ఆలోచించి రెండు మూడు రకాల గడ్డి వేసుకొని చేసుకోగలరు. ఇగో ఇటిలలో వేస్తాము. వేసినాక ఈ మధ్యాహ్నం వరకు తింటాయి. మధ్యాహ్నం తర్వాత రెండింటికి మళ్ళీ దానా వేస్తాము. దానా వేసినాక సాయంత్రం మళ్ళీ ఒక రౌండ్ మళ్ళీ నాలుగు గంటలకు ఇది వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ నైట్ దానా. ఈ పొట్టేలను బయట ఉంచినాము ఒక పావు గంటలు, అది కాగానే లోపట్లకు వచ్చేస్తాయి. వచ్చేసి లోపట్ల తినేసి మళ్ళీ ఒక గంట రెండు గంటలు బయటకు వదిలి పెడతాము. మొత్తం వీడియో రేపారు ఎల్లుండి పెడతా. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి.